పల్లవి ప్రశాంత్ పరిస్థితి అయితే ఘోరాతి ఘోరమైనటువంటి ఆ స్థితికి చేరింది. బిగ్ బాస్ షోలో ఎంతో కష్టపడి బిగ్ బాస్లో విన్నర్ అయి అక్కడ ఎన్నో కష్టాలు పడ్డాడు. బిగ్ బాస్లో ఎన్ని కష్టాలు పడ్డా అవన్నీ ప్రజలు చూసిండ్రు కదా, ఆడియన్స్ అయితే మస్తు మంది చూసిండ్రు. బిగ్ బాస్ షోలో పల్లవి ప్రశాంత్కి ఎలాంటి సంఘటనలు ఎదురైనాయి, అక్కడ ఎంతమందితో తిట్లు తిన్నాడు, ఎంతమంది తిట్ల దెబ్బల పాలైన, ఎంతోమంది తిట్లు అయితే తిట్ల వర్షం కురిపించారు. అవన్నిటిని తట్టుకొని మొత్తం మీద విన్నర్ అయ్యి బయటకు వచ్చిండు. బయటకు రాగానే హ్యాపీగా జల్సాగా తిరుగుదాం, అందరితోని హ్యాపీగా ఉందాం, విన్నర్ అయిన సందర్భంగా అక్కడికి ఇక్కడికి పోయి సన్మానాలు చేసుకొని అందరినీ కలిసి ఎంతో సంతోషంగా అభిమానుల చుట్టూ తిరుగుతూ ఇంకేదో చేద్దాం అనుకున్న బిగ్ బాస్ షోలో విన్నర్ అయిన పల్లవి ప్రశాంత్కి ఒక ఎదురు దెబ్బ తాకింది. తన అభిమానులు తనను అరెస్టు చేసేటువంటి వైనం అయితే ఏర్పడింది. అభిమానుల వాగ్వాదం, పల్లవి ప్రశాంత్ అరెస్టు విధానం, ఇది ఒక కోణం అయితే జరిగింది. ఇందులో గమ్మత్ ఏంటంటే పాపం ఆయనకి ఏం తెలియదు. పల్లవి ప్రశాంత్ విన్నర్ అయిండు, బయటకు వచ్చిండు. బయటకు రాగానే అభిమానులు దూసుకొచ్చిర్రు, ఎత్తుకున్నారు, కేరింతలు కొట్టిండ్రు, రాళ్ళు రువ్వడం ఇవన్నీ చేయడం, కొట్లాటలు, ఆర్టీసీ బస్సుల పైన రాళ్ళు రువ్వితే అద్దాలు పగిలిపోయినాయి, పోలీస్ సిబ్బంది బస్సును ధ్వంసం చేసిండ్రు. ఇక ఇట్లాంటి కొన్ని పరిస్థితులు అయితే నెలకొన్నాయి. మొత్తానికి పల్లవి ప్రశాంత్ను అరెస్టు చేసిర్రు. ఇగో ఇక్కడ చూస్తున్నాం కదా, పల్లవి ప్రశాంత్ను అరెస్టు చేస్తున్నటువంటి పోలీసులు. ఏం చేద్దాం, తానొకటి తెలిస్తే విధి ఒకటి తెలిసినట్టు అయిపోయింది ఇప్పుడు పల్లవి ప్రశాంత్ పరిస్థితి. ఆయన ఎంత విన్నర్ అయి బయటకు వచ్చిండు, ఎంత పేరు సంపాదించుకొని బయటకు వస్తే అంత పేరు తుస్సు అనిపించారు. మొత్తం గాడిపే వీకి పడేసారు, గాడిపు లేనే లేదు పల్లవి ప్రశాంత్కి. ఇక బిగ్ బాస్ సీజన్ 7వ విజేత పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయిపోయిండు. ప్రభుత్వ ఆస్తుల దాడి కేసులో అదుపులోకి తీసుకున్న పోలీసులు అతని సోదరుడు మనోహర్ కూడా కేసు నమోదు చేసినటువంటి జూబ్లీ హిల్స్ పోలీసులు, తనపైన తన సోదరుడి పైన కూడా కేసు నమోదు చేసినటువంటి జూబ్లీ హిల్స్ పోలీసులు. ఇక వాహనాలు నడిపిన డ్రైవర్లకు 14 రోజుల రిమాండ్ ప్రకటించినటువంటి పరిస్థితి. ఇక అన్నపూర్ణ స్టూడియో వద్ద ప్రభుత్వ ఆస్తులపై జరిగినటువంటి దాడి ఘటనలో A1, A2 నిందితులుగా ఉన్నటువంటి బిగ్ బాస్ సీజన్ 7వ విజేత పల్లవి ప్రశాంత్, అతని సోదరుడు మనోహర్ను బుధవారం రాత్రి వారి స్వగ్రామం సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల కొలుగూరులో పోలీసులు అరెస్టు చేశారు. ఇక వీరిని అర్ధరాత్రి తర్వాత న్యాయమూర్తి ముందు హాజరుపరిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు జూబ్లీ హిల్స్ ఎస్ఐ ఇక మొహర్ రాకేష్ ఫిర్యాదు మేరకు దాడి ఘటనలో ప్రమేయమున్న నరేందర్, అతని స్నేహితుడు వినయ్, కారు డ్రైవర్లు ఇక సాయి కిరణ్, ఏరాజుపై కేసు నమోదు చేశారు. అందులో సాయి కిరణ్, రాజులను ఈ నెల 19న అరెస్టు చేసి బుధవారం కోర్టులో హాజరుపరచగా వారికి 14 రోజుల రిమాండ్ విధించింది. ఇక అంతకు ముందు జూబ్లీ హిల్స్ పోలీసులు స్థానిక పోలీసుల సహకారంతో ప్రశాంత్ ఇంటి వద్దకు చేరుకుని అతడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా ప్రశాంత్ తల్లిదండ్రులు గొడుగు సత్యనారాయణ, విజయమ్మ, బంధువులు ఆందోళనకు గురయ్యారు. ఈ నెల 17న బిగ్ బాస్ సీజన్ 7వ ఫైనల్స్లో భాగంగా జూబ్లీ హిల్స్ అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ వద్దకు పల్లవి ప్రశాంత్, రన్నరప్ అమర్దీప్ అభిమానులు చేరుకోగా, పల్లవి ప్రశాంత్ అభిమానులు, రన్నరప్ అమర్దీప్ అభిమానులు చేరుకోగా, అందులోని కొంతమంది ఆకతాయిలు రాళ్లను తీసుకుని బిగ్ బాస్ సీజన్ 6లో పాల్గొన్న గీతూ రాయల్, ప్రస్తుత సీజన్ కంటెస్టెంట్ అశ్విని కార్లను, 6 ఆర్టీసీ బస్సులను ధ్వంసం చేసినటువంటి సంగతి తెలిసిందే. ఈ ధ్వంసం చేసినటువంటి సంగతిలో అరెస్టు కాబడ్డటువంటి పల్లవి ప్రశాంత్ పని టప్పాస్ అయిపోయింది. ఇక అజ్ఞాతంలోకి వెళ్ళలేదు ప్రశాంత్. ఈ బాధలో అజ్ఞాతంలోకి వెళ్ళలేదు ప్రశాంత్ అంటూ ఇక్కడ మనం వార్త చూస్తున్నాం. ఆయనకు ఊహించినటువంటి ట్విస్ట్ అయితే తగిలింది. అసలు బిగ్ బాస్ షోలోకి వెళ్ళి బయటకు రాగానే ఇంత విన్నర్ అయినాక విన్నరు ఎంత హ్యాపీగా వస్తాడు, ఎంతో సంతోషంగా, ఎంతో కేరింతలు కొట్టుకుంటూ బయటకు వచ్చి అందరినీ కలిసి ఆనందంగా, సంతోషము, గెలిచినటువంటి అనుభూతి, ఎంతోమంది విఐపీలు కావచ్చు, ఇంకా ఎవరెవరో వచ్చి మనతో సెల్ఫీలు దిగడం, ఇవన్నీ జరుగుతాయి కదా, అవన్నీ పోయినాయి. మొత్తం మీద పల్లవి ప్రశాంత్ పోలీస్ స్టేషన్లకు పోయిండు. పోలీస్ స్టేషన్లో అయిపోయింది ఆయన షోయింగ్ అంతా. ఇక తాను అజ్ఞాతంలోకి వెళ్ళినట్టు వీడియోలు మీడియాలో వస్తున్నటువంటి ప్రచారంలో వాస్తవం లేదని ప్రశాంత్ స్పష్టం చేశారు. అరెస్టుకు ముందు బుధవారం సాయంత్రం తన నివాసంలో తల్లిదండ్రులు గొడుగు సత్యనారాయణ, విజయమ్మలతో కలిసి విలేకరులతో మాట్లాడారు. మంగళవారం ఉదయం తాను ఆ ఇంటి వద్ద నుంచి ఎవరికి చెప్పకుండా పొలం వద్దకు వెళ్ళి వచ్చారని, దానికే తాను అజ్ఞాతంలో ఉన్నట్లు తప్పుడు ప్రచారం చేయడం సరికాదన్నారు. దాడి ఘటనలో తన ప్రమేయం లేదని, తానెక్కడా అభిమానులను రెచ్చగొట్టలేదని స్పష్టం చేశారు. ఇలాంటి ఘటనలు తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు. తన వల్ల ఇబ్బందులు కలిగినట్లు భావిస్తే పోలీసులకు క్షమాపణ చెబుతున్నానని, ఇక అద్దాలు ధ్వంసం ఘటనలో వాస్తవాలను బయటపెట్టాలని కోరారు. తన వల్ల పోలీసులకు కానీ ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించాలంటూ వాహనాలకు, ఇక పోలీస్ వాహనాలకు, ఇతర వాహనాలకు ఏదైతే అద్దాలు ధ్వంసమైనాయో ఆ ధ్వంసం చేసినటువంటి వాళ్ళను పట్టుకోవాలని చెప్తున్నటువంటి పల్లవి ప్రశాంత్. ఇంకొకటి, అజ్ఞాతంలోకి పల్లవి ప్రశాంత్ పోయిండు అనేది వాస్తవం కాదు. నేను ఒంటరిగా నా పొలం దగ్గరికి పోతే దాన్ని అజ్ఞాతంలోకి వెళ్ళారని ప్రచురితం చేస్తున్నటువంటి కథనాలు వాస్తవం కాదని చెప్తున్నటువంటి పల్లవి ప్రశాంత్. మొత్తానికి పల్లవి ప్రశాంత్ జీవితంలో ఎంత విన్కైతే వెళ్ళాడో అంత లో కూడా వెళ్ళాడు. ఇక టాపిక్ చూస్తే పల్లవి ప్రశాంత్ విన్నర్గా ఎలా అయితే గెలుపొందాడో అలాగే ఓటమి పాలతో కూడా అరెస్ట్ అయిపోయి రిమాండ్కి వెళ్ళినటువంటి పరిస్థితి పల్లవి ప్రశాంత్కి ఏర్పడింది. ఇది అభిమానులు చేసినటువంటి సంతోష్, అభిమానులు చేసినటువంటి, అభిమానులు ఇచ్చినటువంటి పల్లవి ప్రశాంత్కు అభిమానులు ఇచ్చినటువంటి గిఫ్ట్ అంటే ఇదే అనుకుంటా.